బ్యాంక్లో ఉన్న దొంగల గుంపుతో ఫైట్ చేస్తున్న సాగర్ ఒక దొంగ చేతిని గట్టిగా నొక్కడంతో అతను ఎముకలు విరిగినట్లు బాధతో గట్టిగా అరిచాడు. ఇంతలో మరో దొంగ సాగర్ని కత్తితో పొడవడానికి ప్రయత్నించాడు. తెలివిగా దాడిని తప్పించుకున్న సాగర్ కాలితో అతని కడుపుపై బలమైన కిక్ ఇవ్వడంతో అమ్మా అని అరుస్తూ దూరంగా వెళ్లి నేలపై పడ్డాడు. రేయ్, నీకెంత ధైర్యం ఉంటే మావాడినే కొడతావురా? నిన్ను ఊరికే వదిలిపెట్టను. ఈరోజు నీ కళ్ళు రెండు పీకి గోలికాయలాడుకుంటాను అని రెచ్చిపోయాడు ఒక దొంగ. కాని అతని మాటలు పూర్తయ్యేలోపే వాడి చెంపపై లాగిపెట్టి కొట్టాడు సాగర్. దాంతో దబ్బుమని నేలను తాకి మళ్ళీ లేచి నిలబడ్డాడు ఆ దొంగ. బుర్ర గిర్రుమని బొంగరంలా తిరగడంతో వాడికి సాగర్ ముగ్గురుగా కనిపించాడు. చూడు బాబాయ్, ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడే ఈ సాగర్గాడు. నాతో పరాచకాలు ఆడావంటే ప్రాణాలు పైకి పోవడం గ్యారంటీ. చేతిలో గన్నులున్నాయి కదా అని అడ్డమైన పనులు చేస్తాను అంటే చూస్తూ కూర్చోవడానికి ఇక్కడ ఎవడూ చేతికి గాజులు తొడుక్కోలేదు అని వాడి తలను చేతితో పక్కకు జరిపి, రేయ్, ఇక మిగిలింది నువ్వే, త్వరగా వస్తే పని పూర్తి చేద్దాం అని వెనుక ఉన్న ఆ దొంగల లీడర్ని పిలిచాడు సాగర్. ఆ భయంతో గుటకలు మింగిన దొంగల లీడర్, చూడు, నాతో పెట్టుకోవద్దు, నీ ప్రాణాలకే ప్రమాదం అంటూ గన్ సాగర్కి గురిపెట్టాడు. కాని భయంతో వాడి చెయ్యి గజగజమని వణుకుతూ ఉంది. ఒళ్ళంతా చెమటలు పట్టడంతో తుడుచుకుంటూ కంగారుగా చూశాడు. అచ్చా, నీకంత దమ్ముందా? సరే కాల్చు, నేను కూడా చూస్తాను నీకు ఎంత దమ్ముందో అంటూ రొమ్ము విరుచుకొని ముందుకు నడిచాడు సాగర్. ఆ దెబ్బకి ఆ దొంగల లీడర్ అక్కడ ఉన్న పిల్లోడిని పట్టుకొని గన్ గురిపెట్టాడు. హఠాత్తుగా జరిగిన చర్యకి నివ్వెరపోయాడు సాగర్. ఇంకొక్కడుగు ముందుకు వేశావంటే వీడి తల పుచ్చకాయలా పేలిపోతుంది, మర్యాదగా అక్కడే ఆగు అని అందర్నీ బెదిరిస్తూ గాల్లో రెండుసార్లు ఫైర్ చేశాడు దొంగల లీడర్. అతని చేతుల్లో చిక్కుకున్న పిల్లవాడు భయంతో ఏడుస్తూ సాగర్ వైపు చూస్తున్నాడు. అక్కడ ఉన్నవాళ్లంతా ఆ పిల్లవాడికి ఏమవుతుందో అని టెన్షన్గా చూశారు. దాంతో సాగర్ తన కోపాన్ని తగ్గించుకొని గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ, సరే నువ్వు ఆవేశపడకు, నేను కూడా ఆవేశపడను, మనం ఏదైనా మాట్లాడుకుని తేల్చుకుందాం అని అన్నాడు. సాగర్ ముఖంలో భయం చూసిన దొంగకు ఎక్కడా లేని ధైర్యం వచ్చింది. దాంతో పెద్దగా నవ్వుతూ, నువ్వు మాట్లాడటం, నేను వినడం జాంతానై. ఇప్పుడు కేవలం నేను మాత్రమే మాట్లాడతాను. మీరంతా చెవులు పెద్దవి చేసుకొని వినండి. కాదని నోరు తెరిస్తే ఈ బుడ్డోడి ప్రాణాలు ఈ లోకం వదిలిపెట్టి పోతాయి అని ఉరిమి చూశాడు దొంగల లీడర్. కింద పడిన దొంగలు కూడా పైకి లేచి సర్దుకొని నిలబడ్డారు. వాళ్ళలో ఒక దొంగ ముందుకు కదిలి సాగర్ తలపైన గట్టిగా కొట్టడంతో రక్తం చిమ్మింది. ఆ నొప్పిని తట్టుకోలేక తల పట్టుకొని నేలపై కూర్చున్నాడు సాగర్. రేయ్, ఇంకా చూస్తారేంటి? వెళ్ళి డబ్బులు తీసుకొని రండి. ఇప్పుడు మనల్ని ఆపడానికి ఎవడు ముందుకు వస్తాడో నేను చూస్తాను అని అందర్నీ బెదిరిస్తూ తన మనుషులని పురమాయించాడు ఆ దొంగల లీడర్. దాంతో మిగిలిన నలుగురు దొంగలు లోపలికి వెళ్ళి లాకర్లో ఉన్న డబ్బు, బంగారం గోనె సంచుల్లో నింపుకొని బయటకు వచ్చారు. అనుకున్నట్టే డబ్బు చేతికి దొరకడంతో ఎవర్నీ గాయపరచకుండా హడావిడిగా ఆ బ్యాంకు నుండి బయటకు పరిగెత్తారు వాళ్ళు. కాని వెళ్ళేటప్పుడు వాళ్ళ సేఫ్టీ కోసం ఆ చిన్నపిల్లాడిని కూడా తమతో పాటే తీసుకుని వెళ్లారు. వాళ్ళు బయటకు వెళ్ళగానే జ్యోతి పరుగున సాగర్ దగ్గరికి వచ్చింది. సాగర్, నువ్వు బానే ఉన్నావా అని ఆమె కంగారుగా అడగడంతో, నేను బానే ఉన్నాను, don't worry అని తలపై చెయ్యి పెట్టుకుని చిన్నగా చెప్పాడు సాగర్. నేను వాళ్ళని చేజ్ చేస్తాను, నువ్వు ముందు హాస్పిటల్కి వెళ్ళు అంది జ్యోతి. అవసరం లేదు, నేను బాగానే ఉన్నాను. ఆ దుండగులు డబ్బుతో పాటు చిన్న పిల్లాడిని కూడా తీసుకువెళ్లారు. మనం ఆ బాబుకు ఏం కాకుండా చూడాలి అంటూ వెళ్ళి కార్ స్టార్ట్ చేశాడు సాగర్. జ్యోతి కూడా వెళ్ళి అతని పక్కనే కూర్చుంది. మేడం, వెంటనే పోలీసులను కాంటాక్ట్ చేసి ట్రాఫిక్లో ఉండే సర్వేలెన్స్ కెమెరాలను చెక్ చేయమని చెప్పండి. ఎట్టి పరిస్థితుల్లో మనం ఆ పిల్లోడికి ఏమీ కాకుండా చూసుకోవాలి అన్నాడు సాగర్. జ్యోతి సరే అంటూ తన మొబైల్ తీసి, హలో, నేను ఆఫీసర్ జ్యోతిని మాట్లాడుతున్నాను అంటూ జరిగిన విషయం మొత్తం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వెంటనే చేయాల్సిన పనుల గురించి ఆర్డర్ వేసింది. మరోవైపు కార్లో వెళ్తున్న దొంగల్లో ఒకడు, అన్నా, మనం ఇప్పుడు నిజంగా ధనవంతులమైపోయాం, చూసావా మన దగ్గర ఎంత డబ్బుందో అని ఉత్సాహంగా అన్నాడు. అవునన్నా, అంత పెద్ద బ్యాంక్లో డబ్బులు లేవని మనల్ని మోసం చెయ్యాలి అనుకున్నాడు ఆ మేనేజర్ గాడు. మనం కూడా వాడి మాటలు నమ్మి వెనక్కి వచ్చేసి ఉంటే చిల్లి గవ్వ కూడా దొరికేది కాదు. మన అదృష్టం బావుండి వాడి మాటలు పట్టించుకోకుండా లోపలికి వెళ్ళినందుకు కోట్లకు కోట్లు దొరికాయి అని ఆనందంగా అన్నాడు మరో దొంగ.
ఇంతలో కార్ డ్రైవ్ చేస్తున్న దొంగ హఠాత్తుగా సైడ్ మిర్రర్లోకి చూశాడు. తమను ఫాలో అవుతూ వస్తున్న మరొక కార్ని చూడగానే అతనికి మతిపోయింది. దాంతో కంగారుగా, అన్నా, వెనక ఎవరో మనల్ని ఫాలో అవుతున్నారు. వాణ్ణి చూస్తుంటే బ్యాంక్లో మనతో గొడవపడిన వాడిలాగానే కనిపిస్తున్నాడు. ఇప్పుడు ఏం చేయమంటావ్ అని అన్నాడు. వీడు మనిషా దయ్యమా అన్నా? మనం కొట్టిన దెబ్బలకి మరొకడైతే నేరుగా హాస్పిటల్కి పోయేవాడు. నాకెందుకో వీడు మామూలోడు కాదనిపిస్తుంది. మనం వీడితో కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిదన్నా అని పళ్ళు కొరుకుతూ అన్నాడు మరొక దొంగ. మీరెందుకు వాళ్ళను చూసి భయపడుతున్నారు? వస్తే రానివ్వండి, ఉన్నది ఇద్దరే కదా. ముందైతే నువ్వు స్పీడ్ పెంచి మన ప్లాన్ని ఫాలో చెయ్యి. అంతగా పరిస్థితి చెయ్యి జారితే వీడిని అడ్డం పెట్టుకుని తప్పించుకోవచ్చు అని ప్రశాంతంగా అన్నాడు దొంగల లీడర్. నిజానికి అతను బయటకి ప్రశాంతంగా ఉన్నట్లు కనిపిస్తున్నా లోపల మాత్రం సాగర్ ఫైట్ చేసిన తీరును బలంగా ఊహించుకొని భయంతో వణికిపోతూ ఉన్నాడు. అందుకే వీలైనంత తొందరగా వాళ్ళ నుండి తప్పించుకోవాలని మనసులోనే దేవుడిని వేడుకున్నాడు. అదే సమయంలో జ్యోతి, సాగర్ నిజంగా ఓకేనా? నీకైన గాయాలు చూస్తుంటే నాకు భయమేస్తుంది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ముందు హాస్పిటల్కి వెళ్దాం. నేను పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేశాను కదా, వాళ్ళు ఆ రౌడీల సంగతి చూసుకుంటారు అని ఆందోళనగా అంది. మీరు టెన్షన్ పడకండి మేడం, నాకేం కాదు. నా అంచనా కరెక్ట్ అయితే వీళ్ళు వెళ్తున్న రూట్ రైల్వే ట్రాక్కి చాలా దగ్గరగా అయ్యుంటుంది. కాబట్టి ఈ దొంగతనం తర్వాత వాళ్ళు ట్రైన్లో పారిపోవడానికి ప్లాన్ చేసుకుని ఉంటారు. మనం ఇప్పుడు కానీ కరెక్ట్గా ప్లాన్ చేయకపోతే వాళ్ళు ఖచ్చితంగా తప్పించుకుంటారు అని కారు వేగాన్ని పెంచాడు సాగర్. దాంతో ఏం మాట్లాడకుండా సైలెంట్ అయ్యింది జ్యోతి. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.